కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ కార్మికులను కట్టు బానిసలను చేయడానికి తీసుకొచ్చినట్లుగా ఉన్నాయని బీఆర్టీయూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మంచె నరసింహులు, సిఐటియు నాయకులు గోపాలస్వామి అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపుతో చేపట్టిన సమ్మెలో భాగంగా సిద్దిపేట పట్టణంలో కార్మిక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఆర్డీఓ కార్యాలయం నుండి పురవీధుల గుండా సాగుతూ పాత బస్టాండ్ వద్ద ముగిసింది. అనంతరం పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలు కార్మిక సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. కార్మికులకు కనీస వేతన చట్టం అమలు చేయాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ను రద్దు చేయకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. కార్మికులకు నష్టం కలిగించే లేబర్ కోడ్స్ను వ్యతిరేకించాల్సిన బాధ్యత అన్ని రంగాల కార్మికులపై ఉందని కార్మిక సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపులో భాగంగా సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నది. మరి ఇలా కార్మికులను కాపాడే ప్రభుత్వం వీళ్ళ నాలుగు కోళ్ళు తీసుకొచ్చి కార్మికులను నష్టపరిచే విధంగా పనిచేస్తూ ఉంది. మరి ఇది బీజేపీ ప్రభుత్వం ఇలా అయితే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎనిమిది గంటల పని దినాలు ఉంటే దాన్ని పది గంటల పని దినాలు తీసుకొచ్చి ఇలా కార్మికులను బాగా నష్టం చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నది. బీఆర్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఏదైతే పది గంటలు ఉన్నదో అది వెంటనే వెనక్కి తీసుకోవాలి, జీవోను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
పెద్ద ప్రమాదం ఇవాళ పొంచి ఉంది. ఏంటంటే ఇవాళ తొమ్మిది జూలై డొనాల్డ్ ట్రంప్ ఆయన ఈ సుంకాలు పెట్టి టారిఫ్స్ పెట్టి చాలా మన వస్తువుల మీద, అంటే ముఖ్యంగా మన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్పత్తులు తగ్గించాలని చెప్పి, అదే రకంగా అమెరికాలో ఉన్న వ్యవసాయ ఉత్పత్తులు, పాలు, తర్వాత ఫర్టిలైజర్స్ ఇటువంటి అన్నింటినీ కూడా మన దేశం లోపల డంప్ చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ అది నిజంగా జరిగితే ఈ దేశంలో మనం ఇవాళ అయితే వ్యవసాయ ఉత్పత్తులు మనం కొనగలుగుతున్నామో ఇవాళ అది కూడా కొనగలిగే పరిస్థితి లేదు. కాబట్టి ఒక భయంకరమైన ఒక ఫ్యాసిస్టు ప్రభుత్వంలో బతుకుతా ఉన్నాం ఇవాళ మనం. యాభై నాలుగు కోట్ల మంది కార్మికులు, అదే రకంగా పదిహేను కోట్ల మంది కర్షకులు ఇవాళ, అంటే ఈ దేశానికి ఎన్నెముకలు ఎవరైతే ఉత్పత్తి చేస్తారో వ్యవసాయ ఉత్పత్తులు, తర్వాత వస్తు ఉత్పత్తులు చేసే ఎవరైతే కార్మికులు కర్షకులు ఉన్నారో ఇవాళ వాళ్ళ జీవితాలు చాలా అంధకారంలో ఉన్నాయి. కాబట్టి కార్మికులు, కర్షకులు, తర్వాత పేద ప్రజలు అందరూ కూడా కలిసి ఈ యొక్క ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, తర్వాత కర్షక వ్యతిరేక నీతులని మనము తిరగగొట్టాలని చెప్పి వీటన్నింటినీ కూడా నాలుగు లేబర్ కోడ్స్ని, ఆ మూడు కర్షక చట్టాలను కూడా మనము కాదరాసే వరకు మనం కలిసికట్టుగా అందరం ఉద్యమం చేయాలని చెప్పి నేను ఇవాళ హింద్ మజ్దూర్ సభ తరఫున మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.